ధర్మపురి మున్సిపాలిటీ మరియు మండలానికి డబ్బాపై ఆధారపడకుండా శాశ్వత నీటి పరిష్కారం చూపే విధంగా అమృత్ స్కీమ్ కింద సుమారు పదిహేడు కోట్ల రూపాయల వ్యయంతో వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేసి కమలాపూర్ ఫిల్టర్ బెడ్ నుండి పైప్ లైన్ ద్వారా నీటిని పంపి ఈ ప్రాంతానికి నీరు అందించే విధంగా రూపకల్పన చేయడం జరిగిందని, దానికి సంబంధించి ఇరిగేషన్, గ్రిడ్, మిషన్ భగీరథ అధికారులు మరియు మున్సిపల్ కమిషనర్ గారితో కలిసి కమలాపూర్ ఫిల్టర్ బెడ్ ను సందర్శించడం జరిగిందని, దీనికి సంబంధించిన వాటర్ ఫీడింగ్ గురించి అధికారులతో మాట్లాడటం జరిగిందని, దానికి ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా అందిస్తామని, గత ప్రభుత్వంలో పాలకుల అనాలోచిత నిర్ణయాల వల్ల తలాపున గోదావరి ఉన్న ఎక్కడ ఉన్నా డబ్బా నుండి నీరు అందించే పరిస్థితి ఉండేదని, పైప్ లైన్లో ఏదైనా సమస్యలు ఏర్పడితే రెండు నుండి మూడు రోజుల వరకు నీరు అందించే పరిస్థితి ఉండేది కాదని, తాను ఈ ప్రాంతం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసినప్పుడు ధర్మపురి నియోజకవర్గానికి త్రాగు సాగునీరు అందించే విషయంలో శాశ్వత పరిష్కారం చూపాలని కోరటం జరిగిందని, దానికి సంబంధించి ప్రభుత్వం నుండి ఎటువంటి సహకారం అవసరం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు సంబంధిత శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.